తూర్పు సోమశేఖర్ రెడ్డి గారి కుమారులు యాభై కేజీల బియ్యాన్ని, ఈదుల లక్ష్మీనారాయణ గారు యాభై కేజీల బియ్యం, వల్లెపు శ్రీనివాసులు గారు సన్నాఫ్ శంకర్ణ గారు ఆయిల్ డబ్బా నాలుగు సంచుల పరుగులు, అలాగే గొల్లా కృష్ణన్న గారు సన్నాఫ్ నాగన్న గారు యాభై కేజీల బియ్యాన్ని, ఈదుల వెంకట రంగమ్మ గారు ఉమిన వెంకట రంగన్న గారు ఇరవై ఐదు కేజీల శనగబెల్లు, వల్లెపు కృష్ణ గారు సన్నా హనుమన్న గారు యాభై కేజీల బియ్యాన్ని, చుట్ల వెంకటేశ్వర్లు గారు రెండు ఆయిల్ డబ్బాలు, కర్నూలు జయలక్ష్మి గారు ఉమెన రామాంజనేయులు గారు యాభై కేజీల బియ్యాన్ని, వెంకటేశ్వర్లు గారు సన్నా తుప్ప వెంకటరాముడు గారు యాభై కేజీల బియ్యాన్ని, అలాగే
దాతలకు సన్మాన కార్యక్రమంలో పాల్గొనాలా అన్న దాతలు
ఇచ్చినటువంటి దాతలకు కూడా సభామూలకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. వచ్చే సంవత్సరానికి ఇంకా ఎవరైనా దాతలు ఉంటే ముందుకు రావాలని ఆహ్వానిస్తున్నాం.
దాతలకు సన్మాన కార్యక్రమంలో జరుగుతుంది. కమిటీ వారి చేతుల మీదుగా ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలి, గట్టిగా చెప్పండి మరి.
ఈ నెల ముప్పై ఒకటవ తారీఖున అనగా రేపు న్యూ కేటగిరీ విభాగానికి
ఓకేనా?
శ్రీరంగాపురం గ్రామం వెల్దుర్తి మండలం కర్నూలు జిల్లా నందు రేపు ముప్పై ఒకటవ తారీఖున న్యూ కేటగిరీ విభాగానికి పోతే మొత్తం ఎనిమిది బహుమతులు. మొదటి బహుమతి నలభై వేలు, ముప్పై వేలు, ఇరవై వేలు, పదహైదు వేలు, పదివేలు, ఏడు వేలు, ఐదు వేలు, మూడు వేలు, మొత్తం ఎనిమిది బహుమతులు. శ్రీరంగాపురం గ్రామం వెల్దుర్తి మండలం కర్నూలు జిల్లా రేపు ముప్పై ఒకటవ తారీఖున అనగా రేపు న్యూ కేటగిరీ విభాగానికి ఆ యొక్క
కానీ దయచేసి మీరు
ప్రవేశించాల.
హాయ్ అండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి హాయ్ అండి.
కానీ నన్ను దయచేసి
సురేంద్ర నాయుడు గారు హాయ్ అండి.
ఓకే thank you అన్న. ఓకే అన్న ఓకే సరిపోయినండి. ఓకే గౌరవనీయులు పెద్దలు దాతల బండెక్కి ప్రారంభిస్తున్నారు. గట్టిగా క్లాస్ కొట్టాలి, ఘనమైన చెప్పండి మరి. ఓకే రైట్ thank you. ఓకేనా thank you అన్న. కానీ నన్ను త్వరగా కానీ అలా.
అన్న మహేష్ గారు అండి, యాంకర్ గారు, పెసరవాయి గ్రామం అన్న. ఇంకొకరు సురేష్ అన్న, హుస్సేనాపురం అన్న.
అన్న సౌండ్ సిస్టమ్ కొంచెం సౌండ్ పెట్టు పెద్దయినా, కొంచెం పెద్దయినా కొంచెం సౌండ్ పెట్టాలా. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నగర్ కర్నూలు జిల్లా, ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం అండి. మంచి కాంపిటీషన్ జత మున్న బంగారం గిత్తల పేర్లు కూడా కొంచెం సౌండ్ పెట్టాలన్నా సౌండ్ సిస్టమ్ పెద్దనా కొంచెం సౌండ్ పెట్టు. మంచి కాంపిటీషన్ జత కొంచెం సౌండ్ పెట్టాలా మీరు?
అన్న అల్లంకొండ లైవ్ ఎవరో తెలియదన్నా.
కొడతా కినిపులు పగలాలట పెట్టాల సౌండ్.
అన్న అలాగే బండ వెయిట్ ఎవరు చెప్పడం లేదన్న ఇక్కడ క్లారిటీగా.
వచ్చే జత కూడా వీళ్ళ జతనే. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎం ధనుష్ రెడ్డి గారి ఎడ్ల జత నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నగర్ కర్నూలు జిల్లా, ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజిల్స్ రావాలా, కేకలు రావాలా. పండుగ వాతావరణంలో ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా జరుపుకునే రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు. వచ్చే జత కూడా మంచి కాంపిటీషన్ జత, వీళ్ళ జతనే.
అన్న పదహైదు క్వింటాలు ఉండొచ్చు అన్న.
పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహాహా రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఎం ధనేష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నగర్ కర్నూలు జిల్లా, ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా.
పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా ఆడుకుంటాడు. బయటకు వచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది. ఆహాహా ఆహాహా
అల్లం అల్లంకొండ భాష ongole gittalu అంటున్నా, ఒకసారి చూడండి. ఆరుపల్ల విభాగానికి
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎం ధనుష్ రెడ్డి గారి ఎడ్ల జత రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆ జనాలు కేకలైతే మధ్యాహ్నం శనగపాల పాయసం ఫ్రీ. ఆహాహా ఆహాహా పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజిల్స్ రావాలా, కేకలు రావాలా? ఓ ఆహాహా ఐల పైల పొగ. ఆహాహా నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహాహా వచ్చే జత మంచి కాంపిటీషన్ జత. ఆరు పళ్ళ విభాగంలో జైత్రయాత్ర చేసి ఈ కేటగిరీ విభాగంలో ఎక్కడికి వెళ్ళినా కూడా మొదటి రెండు మూడు బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి జతని మరి ఈ జత యజమానికి సంబంధించిన జత మరి. ఆహాహా ఐలపైల ఆహాహా పోరాడాలా చివరి సెకండ్ వరకు. వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
Giri ongole Giri ongole gittalu
మొదటి స్థానానికి పదమూడు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
బండ వెయిట్ ఎంత ఉందినా?
ఆ కానీ జనాలు కేకలేలా, జనాలు కేకలైతే మధ్యాహ్నం శనగపాయల పాయసం ఫ్రీ.
బండ వెయిట్ ఎంత ఉంది?
వెయిట్ ఏం అయిపోయలే, నిన్న కట్ చేయించినాం.
కుత్త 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 అంటుంది.
ఇంకా మళ్ళీ రెండు నాలుగు ఇంచులు హైట్ ఉంటే
ఆహాహా
పద్దెనిమిది ఇంచులు ఉంటే
పోరాడాలా చివరి సెకండ్ వరకు.
అవును, ఇక్కడ మట్టి ఉంది కదా.
ఆహాహా వచ్చే జత మంచి కాంపిటీషన్ జత. ప్రేక్షకులు మిస్ అయితే లాస్ అవుతారు మరి. ఆ ఆహాహా, అబ్బో జాగ్రత్త అన్నా, ఈడగొట్టినట్ట ఇంటికాడ మా వదిన్ని కొడితే మంచం ఉండదు కంచం ఉండదు రాత్రికి. ఈడగొట్టినట్ట ఇంటికాడ కొడితే వదిన్ని మంచం ఉండదు కంచం ఉండదు రాత్రికి. ఆ ఆహాహాహాహా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై రెండు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి బహుమతి యాభై వేల రూపాయలు. జయరాముడు గారి కట్ట కట్ట.
అన్న లైవ్
ఆహాహాహాహా.
అన్న లైవ్ కట్ కాలేదన్న, ఒకసారి చెక్ చేసుకోండి.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నగర్ కర్నూలు జిల్లా, ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. అపార్ట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత వస్తున్న కొడకల్లారా. ఆహాహాహాహాహా. పొరడలా చివరి మరి ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహాహాహాహాహా. పొరడలా చివరి సెకండ్ వరకు విజిల్స్ రావాలా, కేకలు రావాలా? ఆహాహాహాహా. ఐలపైల ఆహాహాహా.
ఆహాహా, ఐల పైల వచ్చే జత మంచి కాంపిటీషన్ జత. ఈ జతకు సంబంధించి యజమానికే
thank you అండి అన్వర్ గారు.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం మధ్యత పోటీలో ఉన్నాయి. ఆహాహా, మీ చప్పట్లే రాత్రి చలికాలం లైలాంటి దుప్పట్లు. ఐల పైల పుష్ప పుష్పరాజ్ పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్ పెట్రోల్ లేకపోయినా పంట మండుతుంది. గుట్టుపల్లి గుట్టుపల్లి రంగస్వామి సన్నిధిలో. ఆహా, పదకొండు పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నలభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
అన్నా నెక్స్ట్ అన్నా నెక్స్ట్ జత
పోరాడాలా చివరి సెకండ్ వరకు. జతకు జతకు కాంపిటీషన్ ఇవ్వాల మరి. కలిసిన అన్ని జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలు మరి. ఆహాహా, యాక్సిలేటర్ నొక్కాలా? ఆహాహా,
అన్నా నెక్స్ట్ జత ఐడియా లేదన్నా.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అన్న
మొదటి స్థానానికి యాభై తొమ్మిది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి యాభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
అన్న మొత్తం ఎనిమిది జతలు వచ్చాయన్నా. మొత్తం ఎనిమిది జతలు వచ్చాయండి. దేవస్థానం సిటీ తొమ్మిది అండి.
ఆ సమయము లేదు మిత్రమా, శరణమా. కాకపోతే శనగబాల పైసం కుట్ట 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 కుట్టలాడుతుంది. ఆహాహాహా! జనాలు కేకలేసటి చివరికి మరి కేకలు పేరింతలు. ఆహాహాహా! జనాలు కేకలేస్తే మధ్యాహ్నం శనగబాల పైసా ఫ్రీ. వాళ్ళు కమిటీ వాళ్ళేట, నేనేం చెప్పాలా? నువ్వు వచ్చి నిలబడు, నువ్వు చెప్పోళ్ళకి. ఆ తదుపరి డ్రాలో ఈ జతకు సంబంధించి యజమానికి సంబంధించిన జతని ఆ జత కూడా మంచి కాంపిటీషన్ జత ఆ జత మరి.
అన్న రెండు జతలు వచ్చాయంట అన్న, రెండు జతలు వచ్చాయంట అన్న. నేను ఒక జత వచ్చాయనుకున్నాను
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అన్న. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఐల పైల తోకు
అన్న thank you అన్న పవన్ గారు,
ఎక్సెటర్ రకాల పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహాహా!
Thank you అండి పవన్ గారు.
సమయం మీకు ఐదు నిమిషాలు. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి యాభై ఏడు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆ!
పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహాహా ఓ ఆహాహా సమయం నాలుగు నిమిషాలు. సమయం లేదు మిత్రమా, శరణమా రణమా చూడు. ఆహాహా స్థానానికి యాభై రెండు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. వచ్చే జత మంచి కాంపిటీషన్ జత. సమయం మీకు మూడు నిమిషములు ఉన్నది. ఆహాహా పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజిల్స్ రావాలా, కేకలు రావాలా? జనాలు తప్పకున్నారు, కేకలేలే. జనాలు కేకలైతే మధ్యాహ్నం సుక్క ముక్క ఫ్రీ.
సురేష్ గారు thank you అండి.
పోరాడాలా చివరి సెకండ్ వరకు. పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. సమయం మీకు రెండు నిమిషాలు. సమయం రెండు నిమిషాలు. శనగబాల పాయసం కుత్త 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 కుత్తలాడుతుంది. వచ్చే రౌండ్ పదహారవ రౌండ్. వచ్చే జత మంచి కాంపిటీషన్ జత, ప్రేక్షకులు మిస్ అయితే లాసుతున్నారు.
సమయం మీకు ఏక్ మినిట్ కే లియే ఒక్క నిమిషము ఉన్నది. వచ్చే జత మంచి కాంపిటీషన్ జత. నలభై సెకండ్లు. తన టేప్ తీసుకోండి. ముప్పై సెకండ్లు. ఇరవై.
చూపియొద్దు అన్న, చూపించవద్దు.
ఓకే, సమయం ఉండగానే పోటీ స్టార్ట్ చేసుకున్నారు. రన్న టేప్ చేసుకున్నా
అన్న, ఎద్దుని ఎక్కువ కొట్టేటప్పుడు కానీ ఏదైనా ఎద్దు ఇబ్బందులు ఉన్నప్పుడు వీడియో తీస్తే కనుక ఛానల్కి స్ట్రైక్ రేట్ పడుతుందన్న, ఛానల్కి ప్రాబ్లం, అందుకని చూపించారన్న.
అన్న. జత సైడ్ వెళ్ళాలా, పద్ధతి సైడ్ వెళ్ళాలా. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశ్రతో ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల డెబ్బై ఆరు అడుగుల ఏడించుల దూరాన్ని లాగి నాలుగవ జతగా వచ్చి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. వచ్చే జతకు మంచి కాంపిటీషన్ జత.
Thank you అండి.
ఈ జత యజమానికి సంబంధించిన జతనే ఆ జత కూడా. వారి యొక్క చిరునామా శ్రీ అభయాంజనేయ స్వామి.